కొంతమంది మనుషుల్ని దేవుడు ఎందుకు పుట్టిస్తాడో తెలియదండి. అలాగే ఇతన్ని కూడా ఎందుకు పుట్టించాడో దేవుడు తెలియదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా మధ్యప్రదేశ్లో స్ట్రెచ్చర్ మీద శవాన్ని తీసుకెళ్ళి లాక్కెళ్ళి వాడు లైంగిక దాడి చేశాడు శవాన్ని, ఆడవాడిని. అంటే ఆడవాళ్ళకి ఐదు ఐదు నెలల పసిపిల్లకు కానీ, మంచంలో ఉన్న పసిగుడ్డుకు కానీ, ఎనభై ఏళ్ల వృద్ధురాలకు కానీ, లేకపోతే చచ్చిపోయిన తర్వాత శ్మశాన వాటికలో కానీ, చచ్చిపోయిన మార్చురీలో కానీ రక్షణ లేదు. వీడిని పోలీసులు తీసుకెళ్తున్నారు కదా, వాడి పగడ్బందీగా ఎదురుకుండా ధైర్యంగా సీసీ కెమెరాలు కనపడే విధంగా వాడు ఒక ఆడదాన్ని సిగ్గుపడే విధంగా మార్చరీలో ఉన్న ఆడదాన్ని కూడా వదిలిపెట్టకుండా లైంగిక దాడి చేసినప్పుడు ఎన్కౌంటర్కి ఎందుకు ఆర్డర్లు ఇవ్వరు అసలు వీళ్ళందరూ? ఎన్కౌంటర్ చేయమని ఎందుకు ఆర్డర్ ఇవ్వరు? ఏంటి మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు? వాడిని ఎన్కౌంటర్ చేస్తే ఎందుకు చేసామని అడిగేవాళ్ళు ఎవరు? ఎందుకని కఠినమైన శిక్షలు ఉండవు? సింగపూర్లో రోడ్డు క్రాస్ చేస్తే ఆ సిగ్నల్ పడినప్పుడు కరెంటు షాకులు పెడతారు అక్కడ, రోడ్డు క్రాస్ చేసినందుకే. మొన్న ఎక్కడో చూశాను, బెత్తం దెబ్బలతో కొడుతున్నారు మన ఇండియన్స్ని సింగపూర్లో. చచ్చిన శిక్షలు మారినంత కాలం ఇంత దౌర్భాగ్యులు ప్రపంచంలో పెట్టరేగిపోతూ ఉంటారు. మధ్యప్రదేశ్లో వాడు కుర్రాడు స్ట్రెచ్చర్ మించి ఇలా లాక్కెళ్ళి అమ్మాయిని ఇంత బలవంతంగా చచ్చిపోయిన ఆవిడ్ని పడి వాడు లైంగికంగా వాళ్ళని హింసిస్తున్నాడంటే ఇంక అసలు ఏమో ఏం మిగులుతోందండి? ఏం మిగులుతోంది చెప్పండి? ఇలాంటప్పుడే పోలీస్ ఆఫీసర్లు చొరవ తీసుకుని ఎన్నో చెప్తున్నారు, మీరు లాకప్ డెత్తులు ఎన్నో చేస్తున్నారు, వాళ్ళ చావని మీరు చేయనివ్వండి, ఎన్నో జరుగుతున్నాయి. అలాంటి వాటిల్లో ఇలాంటివి చేస్తే మీకు సన్మానాలు చెప్ చేస్తారు జనం, ప్రజలు బ్రహ్మరథం పడతారు. తప్పేం లేదు, ఇలాంటి వాళ్ళని చంపేస్తే నష్టమేం లేదు. ఎవరిని ప్రేరేపించట్లేదు, చెప్పట్లేదు. బహిరంగ ఉరి, బహిరంగ శిక్షలు ఉంటేనే మన ఇండియాకు కూడా మనం ముందుకెళ్ళగలుగుతాం. చాలా అవమానకరమైన విషయం ఇది. ఒక లేడీ స్ట్రెచ్చర్ మీద పడి చనిపోయి ఉంటే దాన్ని కూడా తీసుకెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నాడంటే ఎంత క్రూరత్వమైన మనుషులండి. చిచ్చి, చాలా సిగ్గుపడాల్సిన విషయం ప్రతి ఒక్కళ్ళం. చాలా అంటే బంధువులు చచ్చిపోయిన తర్వాత కూడా దాన్ని దాన్ని ఏంటి మార్చరీలో ఉంచలేని పరిస్థితి. అక్కడ కూడా కాపలా కాసుకోవాలి. ఎనభై ఏళ్ళు వచ్చిన తర్వాత ముసలావిని, అమ్మమ్మని, నాయనమ్మని కూడా కా కాపాడుకోవాలి. మా ఐదు నెలల పసిగుడ్డుని కాపాడుకోవాలి. చచ్చిపోయిన శవాన్ని కాపాడుకుంటూ రావాలి. ఎంత ఎంతటి నీచమైన స్థితిలో ఉన్నాం మనం. చాలా బాధాకరమైన విషయాలు ఇట్లాంటివన్నీ.
ఏం చేయలేమండి. ఇంకా సమాజంలో చట్టాలు మార్పు రానంత వరకు, ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయనంత వరకు మార్పులే రావు. ఏం సమాజానికి వీడు ఏం ఉపయోగం చెప్పండి, వీడిని చంపకుండా వదిలేయటం వల్ల?